వ్యక్తి ఒక ఆయన కూర్చుని కళ్ళు మూసుకుని అమ్మవారిని ధ్యానం చేస్తున్నాడు. కామాక్షి పరదేవత నడిచి వెళ్ళిపోతోంది. ఇప్పటికీ కొన్ని కొన్ని క్షేత్రాల్లో అమ్మవారు తిరుగుతుంది. చూసిన పెద్దలు ఎందరో ఉన్నారు. ఇదేదో కల్పిత గాథలు కావు. శ్రీశైలంలో భ్రమరాంబ తిరుగుతుంది, కంచిలో కామాక్షి తిరుగుతుంది, ఇప్పటికీ జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరి అమ్మవారు తిరుగుతుంది. కంచి కామకోటి పీఠాధిపతులను అడగండి, ఇప్పటికీ తిరుగుతుంది. అర్చకులు చీరలు కట్టుకుని ఎడతారు అమ్మవారి నైవేద్యానికి, తాటంకాలు ముట్టుకోవడానికి. ఆ కామాక్షి పరదేవత అలా నడిచి వచ్చింది. వీళ్ళిద్దరూ ధ్యానంలో కళ్ళు మూసుకుని ఉన్నారు. ఆవిడ కాళ్ళ గజ్జలు గల్లు గల్లు గల్లుమంటూ వచ్చింది. వచ్చేటప్పటికి ఆమెని ఉపాసన చేస్తున్న వ్యక్తి కళ్ళు తెరిచాడు. ఆయన ఇలా కూర్చున్నాడు, ఆవిడ అలా నడిచి వెడుతోంది. ఆవిడ ఆగింది, ఇటు తిరగలేదు, అటే తిరిగి ఉంది. ఆగి తల ఇటు తిప్పింది. తిప్పి చూసి నోట్లోంచి తాంబూలపు పిడచ తీసి తాంబూలపూరిత ముఖి, అమ్మ పిల్లాడికి పెట్టినట్టు.